శ్రీశైల పర్వతానికి ఒక విశిష్టమైన లక్షణం. ఆ విశిష్టమైన లక్షణం ఏమిటి అంటే, శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున లింగానికి అభిషేకం చేయడమో, భ్రమరాంబ అమ్మవారికి కుంకుమార్చన చేయడమో కాదు. దేవాలయ శిఖరాన్ని చూశారనుకోండి, పునర్జన్మ లేదు. అయితే శిఖరాన్ని చూస్తే వచ్చేస్తుందా అండి మోక్షం అంటే వస్తుంది. ఒకప్పుడు పార్వతీదేవి ఈ ప్రశ్న పరమశివుణ్ణి అడిగింది. అంటే పార్వతీదేవికి తెలియదా అండి అని అనుకోకండి. మనకి చెప్పడానికి ఆది దంపతులు అలా ఆడుతూ ఉంటారు నాటకం. అయ్యా, ఇంతమంది వచ్చి చూస్తున్నారు కదా, శిఖరం కనబడిన వాళ్ళందరికీ మోక్షం వస్తుందా అని అడిగింది పార్వతీదేవి. ఆయన అన్నారు, వస్తుంది. ఎవరికి వస్తుంది అని అడుగుతుంది. చూపిస్తాను రా అన్నాడు. విభూతిగుండం ఉంది కదా కింద, అందులో పరమశివుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో దిగబడిపోయారు. చెయ్యి ఒకటి బయటపెట్టి పెద్ద పెద్ద అరుపులు అరుస్తున్నారు. అయ్యో, నన్ను ఎవరైనా పైకి లాగండి, పైకి లాగండి అని. పార్వతీదేవి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఏడుస్తుంది. అయ్యా, నా భర్త ఊబిలో దిగిపోతున్నాడు, ఎవరైనా వచ్చి తీయండి. పరుగు పరుగున వచ్చారు కొంతమంది. వచ్చి మేము లాగుతామని. అయ్యా, నా భర్తని లాగేటప్పుడు కించిత్ పాపం లేకపోతేనే లాగాలి. అయ్యో, మేము చేసినవి చాలా ఉన్నాయమ్మా అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంతలో ఒక వేశ్య ఆమె జీవితం అంతా పడుపు వృత్తితో గడుపుతుంది. ఆవిడ వచ్చింది. వచ్చి, అమ్మా, నేను లాగుతాను, నువ్వు ఏ పాపం చేయలేదా అంది. చేయకేమమ్మా, నేను వేసి వృత్తిలో ఉన్నాను, ఎన్ని పాపాలు చేశానో, శ్రీశైల శిఖరం చూశాను, కాబట్టి నాకు మోక్షానికి అర్హురాలను అన్నది. నాకు పాపం లేదు, పుణ్యం లేదు అమ్మ. పరమశివుడు చెప్పిన మాట శిఖరం చూశాక నాకెక్కడుంది? నాకు పాపం లేదు, పుణ్యం లేదు, రెండూ కాలిపోతే మోక్షం, ఏ ఒక్కటి మిగిలినా పునర్జన్మ. కాబట్టి నాకు రెండూ లేవమ్మా, నేను లాగవచ్చు అని పరమశివుణ్ణి పైకి లాగింది. శంకరుడు అప్పుడు ప్రత్యక్షమయ్యాడు. పార్వతి, నమ్మకం అన్నది ప్రధానం. ఎవరికి నా వాక్కు యందు నమ్మకం ఉన్నదో వాడికి మోక్షం తప్ప ఏదో ఒక ప్రయత్నం చేద్దామన్న వాళ్లకు కాదు పార్వతి. ఇప్పటికీ మీకు ఆ వేశ్య ఉంది. ఎక్కడ ఉందో తెలుసా? శ్రీశైలంలో మల్లికార్జున దేవాలయంలో దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తరువాత మల్లికాకుండం అని ఉంది. ఆ మల్లికాకుండానికి దక్షిణ భాగంలో ఆవిడ శిల్పం ఉంటుంది.